ఈరోజు 5వ డివిజన్ ఎల్ఐసి కాలనీ 3, 4 రోడ్లలో రోడ్ల శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారికి 5వ డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఏది అవసరమో దానికోసం ప్రజల అవసరాలను తీర్చడమే మాత్రమే కాదు, మౌలిక వసతులు సౌకర్యాలు కల్పించడంలో ఆయనకు ఆయనే సాటని నిరూపిస్తున్నారు. ప్రతినిత్యం కొండ ప్రాంతం అనక, కాలనీలు అనక ఎక్కడ రోడ్లు అవసరమైనా, నీరు అవసరమైనా, విద్యుత్ దీపాలు అవసరమైనా కూడా వాటి కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. అదేవిధంగా మా పార్టీ తరపున కూడా మమ్మల్ని అందరినీ కూడా అన్నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల మీద అన్నిత్యం పనిచేయాలని మాకు దిశానిర్దేశం చేస్తున్న నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు. వారి యొక్క సేవా నిరతకి ప్రజలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేసిన దుశ్చర్యలకు గుణపాఠంగా అఖండమైన మెజార్టీ ఇచ్చి ఈ రోజున ప్రజలు మంచి ప్రజానాయకుడిగా ప్రజల యొక్క హృదయాల్లో చిరస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారని నిరూపిస్తూ మంచి అఖండమైన 50,000 మెజార్టీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే వారు ఆ మెజార్టీ వచ్చింది, మేము గెలిచామనో లేదంటే అధికారం ఉందనో అలసత్వం కానీ లేదంటే ప్రజల సమస్యల విషయంలో ఏమాత్రం కూడా అలక్ష్యం లేకుండా గత పాలకులలా కాకుండా అనునిత్యం తెల్లవారుజామున మొదలుకొని రాత్రి పొద్దుపోయే వరకు కూడా ప్రజలతోనే ఉంటూ ప్రజా సమస్యల మీద పనిచేస్తున్నటువంటి ఇటువంటి నాయకుడు మన అందరి యొక్క ప్రజాప్రతినిధిగా ఉండటం మన తూర్పు నియోజకవర్గానికి, ముఖ్యంగా 5వ డివిజన్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం 5వ డివిజన్ ప్రజలందరికీ కూడా వారి యొక్క సేవలు అందుతున్నందుకు గాను ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ 10 నెలల కాలంలో అనేకమైన రోడ్లకి విజయవాడ నగరంలో, మన విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ప్రత్యేకంగా శంకుస్థాపనలు, చాలా రోడ్లు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఇవాళ ఎల్ఐసి కాలనీ 5వ డివిజన్ ఎల్ఐసి కాలనీలో ప్రత్యేకంగా ఈ రోడ్డుకు ఒక ప్రత్యేకత ఉంది. గతంలో కనకమేడల రవీంద్ర గారు రాజ్యసభ సభ్యుడిగా ఆయనకున్న అవకాశాలని ఇక్కడ 2 రోడ్లకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఎంపీ గారి నిధులు అంటే అవి జస్ట్ కలెక్టర్గా చెక్కు రాసి ఇచ్చేటివి. మన స్టేట్ గవర్నమెంట్ లాగా లేకపోతే మిగతా చోట్లలాగా పనులు చేసి ఎప్పుడో డబ్బులు రావటం కాదు. వర్క్ పూర్తయిన వెంటనే డబ్బులు వస్తాయి, కాంట్రాక్టులు కూడా ఉత్సాహంగా ముందుకు వస్తారు. అలాంటి రోడ్లని ఆయన ఇచ్చిన నిధుల్ని దుర్వినియోగపరిచారు తప్ప గత ప్రభుత్వం అది తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు ఇచ్చారని చెప్పి ఈ రోడ్డు తెలుగుదేశం వాళ్ళదని చెప్పి రోడ్లు ఆపిన పరిస్థితి ఎంత దురదృష్టకరమైన మనస్తత్వాలు ఆ రోజునున్న నాయకులది, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మనం అర్థం. ఇవాళ రోడ్డు పబ్లిక్ కోసం, మనం రేపు ఓటు కావాలన్నా పబ్లిక్ని అడగాల. ఇవాళ కేవలం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండారు లేదా ఇంకో పార్టీ ఉండారని చెప్పి ఎంపీ గారి నిధులను సైతం అడ్డుకున్న అది రాక్షస మనస్తత్వం. ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా కూడా అలాంటి మనస్తత్వాలు, ఒక రాక్షస ఆనందం పొందిన మనస్తత్వాలు చూసాం. అందుకే కనీ విని ఎరగని రీతిలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా పొందలేని విధంగా పరాజయం పాలవటం జరిగింది. ఇవాళ ప్రతిపక్షం అది ప్రజలిచ్చే ప్రతిపక్షం, అంతేగాని ప్రతిపక్ష నాయకుడు ప్రతివాడు ప్రతిపక్ష నాయకుడు అయిపోడు. ఆయన ఈ రోజు కూడా అది అంటే ప్రొఫెషనల్ వ్యక్తులు ఏ విధంగా మాట్లాడతారో ఆ విధంగా నేనే ప్రతిపక్షం, నాకు ఎందుకు ఎవరు అని అడుగుతాడు. కానీ చట్టంలో ఉన్న తెలిసి కూడా తెలియనట్టు, లేకపోతే నేను అనుకున్నదే చట్టం అనే విధంగా పరిపాలన ఆ రోజున అటాక్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకి మేలు చేసి పబ్లిక్ అవసరాలను వీలైనంత వరకు తీర్చి తద్వారా వాళ్ళ అభిమానం పొందాలనే తత్వంతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానీ, ఈరోజు చంద్రబాబు గారు కానీ అదే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ రోజున నారా లోకేష్ బాబు గారు కానీ, లేకపోతే నారా చంద్రబాబు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే గ్రామాల్లో ప్రతి గ్రామంలోనూ కూడా ఆ రోజున అందరూ వైఎస్ఆర్సీపీ అధ్యక్ష సర్పంచ్లే ఉన్నారు. ఎక్కువ భాగం ఆ రోజున అంతా యునానిమస్గా చేసుకుని ఎక్కువ భాగం ఉన్నారు. అయినా ప్రతి గ్రామానికి నిధులు ఇచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకులు. ప్రతి గ్రామానికి అక్కడ సర్పంచులందరూ వైఎస్ఆర్సీపీ ఉన్నారు. అక్కడ డబ్బులు ఎందుకు ఇవ్వాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేయాలి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా. అదే ప్రజలు మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన అనేది అలాంటి విషయాలు మనం ఒకటి రెండు విషయాలు ఏదేమైనా కూడా విజయవాడ నగరం ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు మాకు రిమైండ్ చేస్తూ ఉన్నారు. విజయవాడ నగరానికి కావాల్సినంత ఒక మాస్టర్ ప్లాన్ ఇమ్మంటున్నారు. ఎన్ని రోడ్లు కావాలా, ఎంత డ్రైనేజీలు కావాలా, ఏంటి అవన్నీ కూడా కమిషనర్ గారు మొత్తం ఆ రికార్డు తయారు చేసే స్థితిలో ఉన్న 4-5 రోజులు పూర్తి అయిపోద్ది. ఇచ్చింది అది 1000 కోట్లైనా 1500 కోట్లైనా సరే ఇమ్మీడియట్ తక్షణమే దాన్ని ఏదో రూపేణా శాంక్షన్ చేస్తామని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా రాజధాని విజయవాడ నగరం అని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి విజయవాడ నగరాన్ని మొట్టమొదటిగా తీర్చిదిద్దాలని తపంతో ముందుకు వెళ్తా ఉన్నారు. దీన్ని మెగాపట్నంగా చేయాలని కూడా ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నారు. అందువల్ల మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ రోడ్డు అవసరం ఉన్నా, సీఎంఆర్ఎఫ్ ఏది ఉన్నా అది పార్టీలకి అనేది చూడకుండా ఫ్రీగా అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సీఎంఆర్ఎఫ్ వచ్చి ఆ లబ్ధి పొందుతూ ఉన్నారు. వాళ్ళు కాగితాలు ఇచ్చి ఆ కాగితాలు చంద్రబాబు గారికి ఇస్తే ఆయన డబ్బులు ఇచ్చి వాళ్ళు లబ్ధి పొందుతారు. ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయాలు లేకుండా ముందుకు వెళ్లే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పడానికి ఈ ఉదాహరణ చెబుతున్నాను. ఇదే రోడ్డు నిదర్శనం. ఎంపీ గారి నిధులు కూడా అడ్డుకుని రోడ్డు వేయనీయకుండా చేసిన పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ.